హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ అకేషన్ వచ్చేసి బతుకమ్మ సంబరాలు కదండి. మనము 8 రోజుల నుంచి బతుకమ్మ సంబరాలు జరుపుకుంటూ ఉన్నాము. ఈరోజు 9వ రోజు. 9వ రోజు బతుకమ్మ సంబరాలు అంటే ఒక స్పెషల్ అకేషన్ అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. మొదటి సంవత్సరము ఎలాగ బతుకమ్మను పెట్టుకున్నాము అలానే చేద్దామని చెప్పి ఒక ప్లాన్ అయితే మనసులో ఉండిపోయింది. ఆ ప్లాన్ ఏంటి అని అంటే, మరి మేము కొత్తగా రామాలయం కట్టుకున్న తర్వాత మా దగ్గర బతుకమ్మలు ఆడాలి అని చెప్పి బతుకమ్మలు అయితే స్టార్ట్ చేశాము. ఇంటింటికి కూడా బతుకమ్మలు తీసుకొని వచ్చి ఈ 8 రోజులు కూడా కన్నుల పండుగగా బతుకమ్మ సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఇంకా ఈరోజు మరి బతుకమ్మని సాగనంపే రోజు వచ్చింది. ఆ చల్లని తల్లిని చల్లగా సాగనంపాలి అని అంటే మరి మేము చిన్న చిన్న బతుకమ్మలు కాకుండా ఒక పెద్ద బతుకమ్మనైతే కూడా చేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా దానికి తడువుగా ఏం చేసాము అంటే, మరి బంతి పూల దగ్గరికి వెళ్ళాలి కదండి. ముందు బంతి పూలను తెచ్చుకోవాలి. మరి చిన్న బతుకమ్మకైతే కొన్నే బతుకమ్మ పూలు పడతాయి, కానీ పెద్ద బతుకమ్మ కాబట్టి చాలా పూలు పడతాయి. అయితే ఎలా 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 అని చెప్పి మనసులో ఇంకా ఒక కొంత అయితే ఆందోళన అయితే ఉంది. ఎందుకు అనంటే ఇప్పుడు అందరికీ పూల సీజను, ఇప్పుడు బతుకమ్మ సీజన్ కాబట్టి పూలు అయితే తక్కువ అనేది అయితే ఎక్కడా లేదండి. అదే కాక తక్కువ ఒకటను మనము ఎక్కువ రేటు పెట్టినా కానీ మంచి క్వాలిటీ పూలు అయితే దొరకట్లేదండి. మరి ఏం చేయాలి ఎలా అని చెప్పి, సరే మాకు ఫస్ట్ అయితే ప్రిఫరెన్స్ అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న, అంటే మా ఊరికి దగ్గరలో ఉన్న తోట దగ్గరికి అయితే పొద్దున్న మార్నింగ్ అయితే పిల్లగాళ్ళు వెళ్ళటం జరిగింది. అక్కడ పూలు ఎంత ఏంటి అని కనుక్కొని మంచిగా వివరంగా కనుక్కొని వచ్చేసారు. అది ఎట్లా అంటే ఇంకా కేజీ బయట వాళ్ళకైతే 100, 120 అలా అమ్ముతున్నామండి. ఇప్పుడు మీరు బతుకమ్మ సంబరాలు కాబట్టి చక్కగా బతుకమ్మని చేస్తూ ఉన్నారు కాబట్టి సరే మేము 80కి అయితే ఇస్తామండి, 1 కేజీ వచ్చేసి 80 అని చెప్పేసరికి ఇంకా ఏం చేసాము అంటే పువ్వులు ఎలా ఉన్నాయి అని చెప్పి తనిఖీ చేసామండి. పువ్వులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. ఇంకా పెద్ద పెద్ద పూలు బాగున్నాయి. అమ్మ బతుకమ్మ కాబట్టి చక్కగా ఇలాంటి పూలు ఇవ్వమని చెప్పి ఇక్కడ ముందుగా అయితే అడ్వాన్స్ పే చేసేసి ఇంకా మా జర్నీ అనేది అయితే స్టార్ట్ అయిందండి. ఎక్కడికి అనుకుంటున్నారా? మీకు ఈ పాటికే అర్థమై ఉండాలి. ఇంకా ఖమ్మం వెళ్తున్నామండి. ఖమ్మం వెళ్తున్నాము దేనికి అని అంటే బుట్ట కొనాలి కదా. ఇంకా మా జర్నీ అనేది అక్కడికి స్టార్ట్ అయిపోయింది. ఇది ఒక పెద్ద టాస్క్ అండి. ఎందుకు అంటే ఎక్కడ పెద్ద బుట్ట చూసినా కానీ అక్కడ 2-3 చోట్ల ఆగి ఎంత అవుతుందండి అని అయితే మేమైతే అడుగుతూ ఉంటే వాళ్ళు అసలు మమ్మల్ని చూసి వీళ్ళు పెద్ద బుట్ట కోసమే వచ్చారు అన్నట్టు ఇంకా 4000, 5000 అలా చెప్పేస్తూ ఉన్నారండి. అసలు వాళ్ళు అడిగిన రేటుకి ఇంకా మేము తెచ్చుకుంటామా, బతుకమ్మని చేయగలుగుతామా చేయలేమా అని చెప్పి ఒక కొంచెం భయం కూడా అనిపించింది. పూలైతే చెప్పేశాము, 40 కేజీల పూలు చెప్పొచ్చామండి ఆర్డరు. ఇంకా ఎట్లా మరి బుట్ట అయితే కుదరట్లేదు, ఎలా ఎలా అనుకున్నాము. అయితే మీకు కూడా అనుకోవచ్చు చిన్న బుట్ట తీసుకోవచ్చు కదా అని చెప్పి మీరు కూడా అనుకోవచ్చు. కానీ ఫస్ట్ మేము చేసిన ఇయరు మంచిగా పెద్ద బతుకమ్మని చేసామండి. ఇంకా మరి అలా సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మరి తగ్గించుకుంటే ఎలా అని మనకు కూడా అనిపిస్తుంది కదా. మా మనసులో కూడా అలా అనిపించింది. అమ్మవారికి చేసేది మంచిగా చేయాలి, నిండుగా చేయాలని చెప్పి ఇంకా ఫిక్స్ అయిపోయి మేము ఇతన్నే బాబు ఇట్లా మంచిగా ఇవ్వు దేవుడి కదా అని చెప్తే అతను అయితే 3000 దగ్గర నుంచి అస్సలు తగ్గట్లేదండి. ఇంకా మేము కూడా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి, ఇంకా బేరం అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు కూడా. ఇంకా ఫైనల్గా తనకు కూడా ఏమనిపించిందో అంటే ఇంకా బతుకమ్మలు స్టార్ట్ చేసే మరి ఇంత బతుకమ్మని తీసుకెళ్లారంటే ఎవరైనా కానీ ఎర్లీగానే స్టార్ట్ చేసుకోవాలి కదా, ఇంకా ఇంకా ఎవరు రారేమోలే అన్నట్టు మాకైతే మా బతుకమ్మ అయితే మా ఇంటికి వచ్చేస్తూ ఉందండి. ఎందుకు అంటే ఇది మా కోసమే మరి తయారు చేసిన బతుకమ్మలాగా మాకు కూడా అనిపించేసింది. వెనక్కి ముందుకెళ్ళిన తర్వాత బేరం అయితే భలే ఫిక్స్ అయిపోయిందండి. ఇంకా 1800కైతే బేరం చేసుకున్నామండి. చక్కగా ఇచ్చాడు తనే వచ్చేసి కట్టుబాబు అని అంటే కట్టేశాడనమాట. అంటే మనకి ఇట్లా ఇంత బతుకమ్మని చేయాలని చెప్పి మనసులో అనుకున్నప్పుడు ఇంకా చిన్న బుట్టల్ని చూసినా కానీ మనసు అయితే అటువైపు వెళ్ళలేదండి. చక్కగా అందరం కూడా ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొనాలి కాబట్టి చక్కగా ఈ బతుకమ్మ తల్లికి ఇంత బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా చేయాలని చెప్పి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. పూలు కొన్నాము, బుట్ట కొన్నాము, అంతా బాగానే ఉంది. కానీ ఇంకా మనకి మెయిన్గా కావాల్సిన పూలు ఉంటాయి కదండి, ఆ పువ్వులు ఆకులు మొత్తం కూడా బతుకమ్మకి అంటే బుట్టలో బతుకమ్మ పొట్టలో అంటారండి, అట్లా ఆకులన్నీ కూడా మనము వేయాలన్నమాట. ఇంకా ఆకుల వేట కోసం అయితే మేము ఇలా ఈనాడు ఆఫీస్ అంటే మేము ఖమ్మం ఇల్లందు రోడ్డు నుంచి చక్కగా ఎటు వెళ్తూ ఉన్నామంటే ఆ జర్నీ అనేది ఇంకా తంగేడు పూల వేట కోసం అయితే స్టార్ట్ చేసేసామండి. ఎక్కడ ఎక్కడ అనుకుంటూ రఘునాథపాలెం నుంచి అంటే ఇల్లందు క్రాస్ రోడ్లో మేము బుట్ట కొనుక్కొని అక్కడి నుంచి ఇంకా తొందరగా వెళ్ళాలి కాబట్టి ఇట్లా షార్ట్ కట్లో వెళ్తూ ఇక్కడ ఇలా వచ్చేస్తూ ఉన్నామండి. దొరుకుతాయో లేదో చూడాలి.